నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చున్నాను అనమాట. సో ఇక్కడ వర్షం పడి ఇప్పుడే ఆగింది. పూలు అయితే చాలా బాగున్నాయండి. అసలు ఇంటి పక్కకు వచ్చి చూస్తే ఎంత బాగున్నాయో. ఒకసారి వీడియో తీసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను నేను. చూస్తున్నారు కదా, ఏ సూర్యకాంతం ఫ్లవర్స్ అంట. చాలా బాగా అనిపించినాయి నాకు. కలర్ కూడా సూపర్ కలరు, కంప్లీట్ పింక్ అన్నమాట. డార్క్ పింక్ కలర్లో ఎంత అందంగా ఉన్నాయో. ఏం కొయ్యరు వాళ్ళు, కోసి దేవుళ్ళకి పెట్టడం, వాళ్ళు పెట్టుకోవటం ఏమీ చేయరనమాట. ఊరికే అలాగే చెట్లకి అందం కోసం ఉంచినట్టుగా ఉంచి పెడతారు. ఇక్కడైతే కనకాంబరాలు ఇవైతే చాలా చెట్లు ఉన్నాయి. ఎప్పుడు చెట్ల నిండా ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఇవి చూస్తున్నారు కదా, అట్లా ఆ ఒక్క చెట్టుతోనే అన్ని చెట్లు అయిపోయాయి అని చెప్పి చెప్తూ ఉంది నవ్య. అక్కడ ఒక రెండు మొక్కలేమో పెట్టాము, తర్వాత అన్ని వరుసగా అవే మొలిసాయి అన్నమాట. అవే కొమ్మ కనకాంబరాలు అని చెప్పేసి అలా ఒక కొమ్మ తీసి ఇంకో దగ్గర గుచ్చితే మళ్ళీ అది కూడా చెట్టు అవుతా ఉంటది అని చెప్పింది. దానికి సీడ్స్ ఉండవు అని చెప్పింది అనమాట. సో అదొక స్పెషాలిటీ వాటిల్లో. అందులో కనకాంబరాలు ఎన్ని పెంచుకున్నా ఎన్ని చేసినా కూడా స్మెల్ అయితే రావు. చూసేదానికి మాత్రం మంచి కలర్ తోటి చాలా బాగుంటాయి. నాకైతే భలే నచ్చుతాయి అన్నమాట ఇవి. చెట్లు కూడా ఒక చెట్టు వేసుకుంటే నాలుగు చెట్లు స్ప్రెడ్ అవుతాయి. ప్లస్ మనకి బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది ఆ ప్లేస్. అదొకటి అనమాట నాకు బాగా ఇష్టము. సో బాగా పెంచింది తను. ఒక మాటలో చెప్పాలంటే తన పాపకి ఎప్పుడు పూలు ఉంటాయి హ్యాపీగా. వాళ్ళు పూలు అయితే బయట కొనక్కర్ లేకుండా ఉంటాయన్నమాట. చూడండి, అసలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. వాటికైతే సీడ్స్ ఉండవు అన్నమాట. నాటు కనకాంబరాలు కాకుండా ఏవో వీటి పేరు నాకు తెలియదు, కొమ్మ కనకాంబరం అని చెప్పి చెప్పింది. చాలా బాగుంటాయి. వీటికి సీడ్స్ అయితే ఉండవంట. వీటిని మనము ఫర్దర్గా ఎట్లా పెంచుకోవాలంటే, వాటి ప్లాంటేషన్ ఎలా చేసుకోవాలంటే, మనము ఒక కొమ్మని తీసి గుచ్చితే అది ఇంకొక చెట్టుగా వస్తుంది అని చెప్పింది అనమాట. చూడండి, చాలా పెద్దగా వచ్చాయి ఫ్లవర్స్ కూడా. ఒక్కో చెట్టు, ఒక చెట్టే అదంతా కొమ్మలుగా విరివిరిగా పడిపోయి ఉందన్నమాట. అందులో వర్షం ఫుల్ పడింది, ప్లస్ గాలి వచ్చింది బాగా. సో దానివల్ల ఏంటంటే అట్లా అయిపోయింది, అన్ని కింద పడిపోయాయి. ఇప్పుడే అదేదో చిన్న బుడ్డిది సీతాకోక చిలుక చూడండి, అది వచ్చి వాలిందనమాట. చెప్తూ ఉన్నా, అది తీసి చూపించు ఒకసారి, చాలా బాగుంది అని చెప్పేసి. నాకైతే బాగా కొన్ని కొన్ని నచ్చుతాయి అబ్బా, అవి నచ్చినప్పుడు ఖచ్చితంగా తీయమంట. అదేదో మా ఇంట్లో వాళ్ళు తీసేటప్పుడు ఏమంటారంటే, అదేం పెద్ద వింత అని అంటారు, కానీ కొన్ని కొన్ని గుర్తుగా ఉండిపోతాయి అని చెప్పేసి నా ఫీలింగ్. చూడండి, అసలు వర్షం పడింది ఫుల్గా, చెట్ల నిండా పూలు ఉన్నాయి. ఒకసారి కోసుకుందాము, ఎందుకు ఊరికే అట్టే దేవుడికైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఎవరో ఒకరం పెట్టుకుంటాం కదా, ఎందుకు చెట్లకు పోవటం. ఆ గాలికి అవి పడిపోతా ఉన్నాయి, అందుకని చెప్పేసి కోసుకుందాం అని చెప్పి తీసుకొచ్చాను నేను తన్ని. అలాగే వీడియో కూడా తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఇవైతే సూర్యకాంతం చెట్లు అంట. ఇవి పింక్, వైట్ are blue A colours ఉంటాయంట సంథింగ్. మా ఇంట్లో అయితే పింక్ ఉంది. ఇంకో మల్లి చెట్లు కూడా వేసి ఉంది అక్కడక్కడ. ఇది ఒక టెంపుల్ దగ్గరికి వెళ్ళుండి నేను తీసుకొచ్చున్నాను లాస్ట్ టైం ఎప్పుడో. అది ఇంకో మొక్క పెద్దదైంది, ఇది అలాగే ఉంది అని చెప్పి చెప్తా ఉంది నవ్య. ఇదిగోండి, ఇలాగా అమ్మోళ్ళ ఇంట్లో అయితే చెట్లన్నీ వేసున్నారు. రోడ్డు కట్ట వైపు అయితే బర్రెలు కూడా కట్టేసున్నారు అనమాట ఇల్లు. వర్షానికి అవి కొంచెం వెలపట ఉంటే బాగుంటది అని చెప్పేసి అక్కడ కట్టేసుకొని ఉన్నారు. చూడండి, ఇది jamachettu, చాలా పెద్దదైపోయింది. మామూలుగా అయితే దానికి చాలా కాయలు వస్తున్నాయి, కోతులు ఉంచట్లేదంట. బాగా కాపు అయితే వస్తుంది, బట్ కోతులు ఉంచట్లేదని చెప్పి చెప్పుకొచ్చింది నవ్య. అక్కడ చూసారా, సపోటా కూడా ఉందన్నమాట. అది కూడా అంతే, పిందెలు బాగా పెట్టుంది, నిండా చెట్టు నిండా పూత కాయ ఉంది. అవి మాత్రం వీళ్ళ నోటి దాకా రాకుండా కాయ కోతులు నా తింటే బెటర్ అండి. అలా కూడా కాకుండా తెంపేసి అవి ఎందుకు పనికి రాకుండా పోతున్నాయి అన్నమాట. సో ఏదో చెట్లు ఉన్నాయంటే ఉన్నాయి అన్నట్టు. ఇది తీగ గులాబీ అంటారు కదా, తీగ గులాబీ అన్నమాట. ఇది వచ్చేసి నిమ్మ చెట్టు, అదే పులుసు నిమ్మ ఉంటది కదా అదనమాట. మా ఇంట్లో కోళ్ళు కూడా చాలా ఎక్కువ ఉంటాయిలేండి. ఆ పులుసు నిమ్మ చెట్టు ఇది కూడా ఏంటంటే కాయలు చెట్టు నిండా ఉన్నాయి ఇందులో కూడా. ఇవైతే అందరికి ఊరందరూ ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారనమాట. అందరికి ఉపయోగపడే చెట్టు అని చెప్పాలి అది. ఇదిగోండి, ఇట్లా ఒక కొంచెం ప్లేస్ ఇంటి పక్కన ఉంది, అందులో అన్ని వేసుకున్నారు వీళ్ళు. ఆ లాస్ట్కి వెళ్తే దానిమ్మ ఉంది, అరటి చెట్టు ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట.